నమస్తే అండి. 6 నెలల్లో అన్నీ జరిగిపోవు, అన్ని సమస్యలు కూడా సద్దుమణిగిపోవు, రోడ్లు బాగైపోవు, ఇతరత్ర సమస్యలు కూడా తీరిపోవు. కానీ అక్కడక్కడ సన్నాయి నొక్కులు మాత్రం వినిపిస్తూనే ఉంటాయి. వైకాపా సోషల్ మీడియా లేదా వైకాపా అనుకూల మీడియా హ్యాండిల్స్లో అస్సలు సమస్యలంటూ కనిపించకూడదు, వినిపించకూడదు అనే ప్లానింగ్తో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతున్నట్లు ఇప్పుడు కనిపిస్తుంది. మద్యం వ్యవహారాలు కావచ్చు, ఇసుక రేట్లు కావచ్చు, ఉచిత ఇసుక అన్నటువంటిది అట్లాంటి దీని విషయం కావచ్చు, ఇట్లాంటివన్నీ కూడా నిత్యము ప్రముఖ దినపత్రికల జిల్లా పేపర్లలో కనిపిస్తూనే ఉన్నాయి. కాస్తో కోస్తో మరీ ఎక్కువ కాకుండా వీలైనంత వరకు ప్రజా సమస్యలను వార్తలుగా చూపిస్తూనే ఉన్నాయి. కానీ ఇవే వార్తలు లేదా సమస్యలు సోషల్ మీడియాలో కనిపించడం లేదు. వైకాపా రూలింగ్లో ఉండేటప్పుడు, ప్రభుత్వంలో ఉండేటప్పుడు ఇలాంటివన్నీ కూడా కొండంతలుగా సోషల్ మీడియాలో కనిపించేవి. రోడ్ల గోతులు, ఇసుక రేట్లు, మద్యం పాట్లు ఇట్లా అన్నీ కూడా అటు జనసేన ఇటు తెదేపా అనుకూల హ్యాండిల్స్లో విపరీతంగా కనిపించేవి. ఇప్పుడు వైకాపా హ్యాండిల్స్లో ఆ పని చేయటం లేదు. దీనికి కారణం కేసులు, అరెస్టుల భయం. ఎక్కడ పడితే అక్కడ సోషల్ మీడియా జనాల్ని అరెస్టులు చేసి లోపల వేసేయడం. దీంతో సోషల్ మీడియాకు సంబంధించి ఇట్లాంటివి నెగిటివిటీ అన్నది సద్దుమణిగిపోయింది. కానీ ఇక్కడ ఒకటే అనుమానం, ఇలా అరెస్ట్ అయిన వారు, వారి కుటుంబీకులు, సంబంధీకులు వీరంతా ఇక ఎప్పటికీ కూడా యాంటీ తెదేపాగా వైకాపా అనుకూలంగా ఉండిపోవలసిందే కదా అనుకుంటున్నారు. ఒకసారి దెబ్బతిన్నటువంటి వారు, జైలుకి పోయినటువంటి వాళ్ళు, కేసులు ఎదుర్కొన్నటువంటి వాళ్ళు అనుకూలంగా మారే అవకాశం తక్కువ కదా. వీరంతా వైకాపా ఓట్ బ్యాంక్ అనుకుంటే వాళ్లను తమ వైపు తిప్పుకునే ప్రయత్నం కూటమి ప్రభుత్వం చేయడం లేదు. వారిని మరింత టార్గెట్ చేయడం ద్వారా అటుపక్కనే ఉంచేస్తుంది. మొన్నటి ఎన్నికల్లో వైకాపా 40% ఓట్ బ్యాంకు వచ్చినట్లు వెల్లడైంది. అయితే అంతటి వ్యతిరేకత ఉన్నప్పటికీ కూడా 40% ఓటింగ్ వచ్చింది అని అనుకుంటే చిన్న విశేషమేమి కాదు. కూటమి ప్రభుత్వం ఈ ఓటు బ్యాంకు తగ్గించే ప్రయత్నం చేయకుండా అలాగే స్థిరంగా ఉంచేలా చేస్తుంది. మరి ఇది సరికాదా అనేటటువంటి విషయము పలువురు ఇప్పుడు అనుకుంటున్నటువంటిది. నమస్తే.